యాసంగి పంటల సీజన్ వచ్చేసింది. ఈ సీజన్లో పంటల సాగుకు అవసరమైన కార్యాచరణ ప్రణాళికను రంగారెడ్డి జిల్లా వ్యవసాయ శాఖ రూపొందించింది. జిల్లాలో ప్రధానంగా శనగ, వేరుశెనగ, వరి, మొక్కజొన్న పంటలను రైతులు ఎక్కువగా సాగు చేస్తారు. ఈ సీజన్లో 29,000 హెక్టార్లలో వివిధ పంటల సాగు కానుండగా 11,000 క్వింటాల విత్తనాలు అవసరమని వ్యవసాయ శాఖ అంచనా వేసింది. ఈ మేరకు అవసరమైన విత్తనాలు, ఎరువులను రైతులకు అందుబాటులో ఉండేలా వ్యవసాయ శాఖ యంత్రాంగం ఏర్పాట్లు చేపట్టింది. ఇదిలా ఉండగా వర్షాభావంతో వానాకాలం పంటలు నష్టపోయిన రైతులు ఈ సీజన్ అయినా ఆశాజనకంగా ఉంటుందనే ఆశతో యాసంగి సాగుకు సిద్ధమవుతున్నారు.
యాసంగి సీజన్ వచ్చేసింది. ఈ సీజన్లో అనుకూలమైన పంటల సాగుకు రైతులు సిద్ధమవుతున్నారు. ఈ మేరకు పంటల సాగుకు అవసరమైన కార్యాచరణ ప్రణాళికను వ్యవసాయ శాఖ రూపొందించింది. మరోవైపు ఖరీఫ్లో వేసిన పంటలు ఇప్పుడిప్పుడే చేతికి వస్తున్నాయి. పత్తి తీయడం విడతల వారీగా కొనసాగుతుండగా డిసెంబర్ చివరి నాటికి వరి కోతలు కూడా పూర్తి కానున్నాయి. ధాన్యం అమ్మకాలు ఇప్పటికే ప్రారంభం కాగా నెలాఖరులోగా పూర్తి కానున్నాయి. ఈ నేపథ్యంలో పత్తి తీయడం, వరి కోతలపై దృష్టి పెడుతూనే రైతులు యాసంగి పంటల సాగుకు సమాయత్తమవుతున్నారు. వర్షాభావ పరిస్థితుల్లో ఈ ఏడాది ఖరీఫ్ రైతులకు కలిసి రాలేదు. మొదట్లో ఊరించిన వరుణుడు తరువాత ముఖం చాటేయడంతో వేసిన పంటలు నష్టపోవాల్సి వచ్చింది. పత్తి, వరి పంటలు కొద్దో గొప్పో పండినా పెద్దగా దిగుబడులు రాకపోవడంతో ఖరీఫ్ సీజన్లో అన్నదాతలకు భంగపాటు తప్పలేదు. ఈ నేపథ్యంలో యాసంగి పంటలైనా తమను గట్టెక్కిస్తాయని రైతులు ఆశలు పెట్టుకుని రబీలో సాగుకు సిద్ధమవుతున్నారు. యాసంగి సీజన్లో జిల్లాలో సాధారణ సాగు విస్తీర్ణం 29,000 హెక్టార్లు. రబీలో ప్రధానంగా శనగ, వేరుశెనగ, వరి, మొక్కజొన్న పంటలను రైతులు సాగు చేస్తారు. దీంతో ఈ సీజన్లో సాగు చేసే ఈ పంట విత్తనాలు, ఎరువులు రైతులకు అందుబాటులో ఉండేలా వ్యవసాయ శాఖ యంత్రాంగం ఏర్పాట్లు చేపట్టింది. సాధారణ సాగు విస్తీర్ణం కంటే ఎక్కువ విస్తీర్ణంలో పంటలు సాగయ్యేలా విత్తనాలను మండల కేంద్రాల్లో సబ్సిడీపై పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకుంది.
జిల్లాలో యాసంగిలో 29 వేల హెక్టార్లలో వివిధ పంటలు సాగవుతాయని వ్యవసాయ శాఖ ప్రణాళిక రూపొందించింది. ఇందులో ప్రధానంగా శనగ, వేరుశనగ, వరి, మొక్కజొన్న పంటలను రైతులు ఎక్కువగా సాగు చేస్తారు. కార్యాచరణ ప్రణాళిక మేరకు యాసంగి పంటల సాగుకు 11 వేల క్వింటాళ్ల విత్తనాలు అవసరమని అంచనా వేశారు. ఈ మేరకు వివిధ పంటల విత్తనాలు రైతులకు అందుబాటులో ఉండేలా ఏర్పాట్లు చేశారు. యాసంగి పంటల సాగుకు గాను విత్తనాలపై 50% వరకు సబ్సిడీని ప్రభుత్వం అందజేస్తోంది. శనగ విత్తనాలపై 50%, వేరుశనగపై 35% సబ్సిడీతో రైతులకు పంపిణీ చేస్తోంది. ఆధార్ కార్డ్, పట్టా పాస్ పుస్తకంతో రైతులు తమకు కావలసిన విత్తనాలపై సబ్సిడీ పొందవచ్చు. రైతుల వివరాలను వ్యవసాయ శాఖ అధికారులు ఆన్లైన్లో నమోదు చేస్తారు. విత్తనాలు అందుబాటులో ఉన్న ఆగ్రోస్ కేంద్రాలు, అగ్రి సేవా కేంద్రాలు, పిఏసిఎస్, డిసిఎంఎస్ కేంద్రాల్లో సబ్సిడీపై విత్తనాలు పొందవచ్చు. క్వింటాల్ శనగ విత్తనాల ధర 6,500 రూపాయలు కాగా ఇందులో 50% సబ్సిడీ పోను 3,250 రూపాయలకు మిగిలిన మొత్తాన్ని రైతులు తమ వాటాగా చెల్లించాలి. క్వింటాల్ వేరుశెనగ ధర 6,400 రూపాయలు నిర్ణయించగా ఇందులో 35% సబ్సిడీ పోను మిగతా మొత్తాన్ని చెల్లించాల్సి ఉంటుంది. ధాన్యం రకాన్ని బట్టి ధరలో స్వల్ప మార్పులు ఉండగా ధరతో సంబంధం లేకుండా క్వింటాల్కు 500 రూపాయలు రాయితీ రైతులకు లభిస్తుంది.